శ్రీ శంకరాచార్య కృతమైనటువంటి షట్పదీ స్తోత్రాన్ని ముద్రణ రూపంలో బహూకరించి ఉన్నారు. మనందరం ఒకసారి ఆ శ్లోకాన్ని అందాం. అన్న తర్వాత నేను వివరణ చేస్తాను, అప్పుడు మీకు బాగా అది నాటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు అనండి. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ భూతదయాం విస్తారయ. నేను ఆపాక అనండమ్మా, అంటే మీరు తొందరగా అవన్నీ పొందాలని అనురక్తి ఉంది. భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః. చాలా తేలిగ్గా ఉంటాయి ఆ శ్లోకాలు, పెద్ద విశేషంగా ఆ కష్టంతో కూడుకుని ఏమి ఉండవు. కాబట్టి మొదటి శ్లోకంలో శంకర భగవత్పాదులు అవినయమపనయ విష్ణు అని విష్ణు భగవానుణ్ణి ఉద్దేశించి స్తోత్రాన్ని ప్రారంభం చేశారు. నిన్నటి రోజున నేను మీకు మనవి చేశాను, మనుష్య జన్మకు ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణమేదో, ఏది లేకపోతే మనుష్య ఉపాధిని పొందినప్పటికీ మనుష్య జన్మచేత పొందవలసినటువంటి సార్థకతని పొందలేడు. ఏది మన ప్రయత్నం లేకుండా వస్తుందో, ఏది ప్రయత్నం చేస్తే ఆ ఉన్నది పోయి రావలసినది వస్తుందో అది వినయం. అవినయము మీరేం పెద్ద దాని గురించి ప్రయత్నం చేయక్కర్లేదు. అహంకారంగా ఉండడానికి చాలా తేలిక, గర్వంతో ప్రవర్తించడం పెద్ద కష్టమైనటువంటి విషయం ఏం కాదు. అతిశయం అనేటటువంటిది లోపలికి చాలా తేలిగ్గా ప్రవేశిస్తుంది. దాని గురించి పెద్ద కష్టపడి ఏమంటే నేను గర్వపడ్డం నేర్చుకోవడానికి ఎన్నాళ్ళు పట్టిందో అనేవాడు ఎవరు ఉండడు. ఏదో కారణానికి గర్విస్తాడు. కానీ ఆ అవినయము పోయి వినయము రావాలి అంటే మాత్రం సాధన ఉండాలి. ఆ వినయము అత్యంత అవసరము అని నిన్న రోజున నేను మీకు వివరణ చేశాను. కాబట్టి అవినయమపనయ విష్ణు, నాకు ఆ అవినయమును దూరము చెయ్యి అంటే వినయమును కృప చెయ్యి. అవినయము తీసేస్తే వినయమే ఉంటుంది. దమయ మనః, నాకు మనస్సుకి సంబంధించినటువంటి దాంతిని కృప చెయ్యి. దమయ మనః అంటే మనస్సుని నిగ్రహించగలిగినటువంటి శక్తి. నేను ఈ మాట అన్నప్పుడు నిన్న మీకు వివరణ చేసి ఉన్నాను, శాంతి అన్నది మనసులోనే ఉంటుంది తప్ప నిజానికి శాంతి అన్నది ఏ కారణం చేత ఏ ఇతర ఉపకరణము చేత మీకు సమకూరేది కాదు అని నేను మీకు అనేక రకాలైన ఉపమానాలతో దాన్ని విశ్లేషించే ప్రయత్నం చేశాను. ప్రత్యేకించి నేను ఒక్క మాట చెప్పి దాన్ని పూర్తి చేసేస్తాను ఇవాళ. దమయ మనః అన్నప్పుడు మనస్సు ఎందుకు శాంతిని ఇవ్వదు?
ఉన్నదాంతో తృప్తి పొందితే శాంతి అని నేను అన్నాను అనుకోండి, వెంటనే ఆ తెలిసిపోయిందిగా విషయం, ఉన్నదాంతో తృప్తి పొందితే శాంతిగా ఉంటాం కానీ ఎందుకు ఉండట్లేదు అంటే ఆరుగురు శత్రువులు లోపల కూర్చుని ఉంటారు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరాచార్యులు వారు. నాకు కామం కలిగింది అంటాడు, నేను కామమును పొందాను అంటాడు. కామమును పొందడానికి అది ఎక్కడి నుంచో రాదు, ఇక్కడే ఉంటుంది. సందర్భాన్ని బట్టి పొటమరిస్తుంది. నాకు కోపం వచ్చింది అంటాడు. వచ్చింది అంటే నేను కాకినాడ నుంచి వచ్చినట్టు అది ఎక్కడి నుంచి రాదు, ఇక్కడే ఉంటుంది. మీరు అవకాశం ఇస్తే లేస్తుంది, మీరు అవకాశం ఇవ్వలేదనుకోండి అది లేచే అవకాశం ఉండదు. ఈ కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములు ఆరు లేవడానికి ప్రధాన కారణంగా దేన్ని పట్టుకుని లేస్తాయంటే నేనన్నది పట్టుకుని లేస్తుంటాయి. మీరు చూడండి, నన్ను అలా అండమండి అంటాడు, అందుకు కోపం వస్తుంది. నాకు ఆ పాటి కోరిక ఎందుకు ఉండదండి? కామం వస్తుంది. నేను ఆ పాటి దాచకపోతే ఎలాగండి? లోభం వస్తుంది. నేను ఆశ్రయించి ఇవన్నీ ఉంటాయి. ఇవి మీరు గమనిస్తే పడుకుంటాయి, మీరు గమనించకపోతే విజృంభిస్తాయి. ఇదొక్కటే చాలా జాగ్రత్తగా పట్టుకొని శాంతిని పాడు చేసేది అదే. శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి సందర్భానుసారంగా అత్యద్భుతంగా చెప్తారు దాన్ని. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ అన్నారు ఒక చోట. క్రోధం ఒంటిని బాగా పట్టేసింది అనుకోండి, గురువుగారిని కూడా చంపేస్తాడు. గురువుగారిని చంపడం అన్న మాటే నోటి వెంట రాకూడదు, కానీ గురువుగారిని చంపేస్తాడు క్రోధం ఆవహిస్తే. అది యుక్తాయుక్త విచక్షణ కోల్పోయేటట్టు చేస్తుంది, బుద్ధిని ఆలోచించనివ్వదు, ఒళ్ళు ఊగిపోతుంది. ఎంత ఆక్రోశమో ఎంత ఆవేశమో వచ్చేస్తుంది, మనిషిని రాక్షసుణ్ణి చేసేస్తుంది. దానివల్ల ఏమవుతాడంటే అప్పటికి చేసిన పని సంతోషంగా ఉన్నట్టుంటుంది, కానీ తదనంతరమంతా అశాంతి. అక్కడతో పోతుందని మీరు అనుకుంటున్నారా? ఒక్కసారి క్రోధము వలన చేసినటువంటి పాపకర్మ చేత జీవుడు తన యాత్రలో కొన్ని కోట్ల జన్మలే కిందకి వెళ్ళిపోవచ్చు, నీచమైన ఉపాధుల్లోకి వెళ్ళిపోతాడు. కారణం ఏమిటంటే దమయ మనః, మనసులో ఉన్నటువంటి ఈ ఆరుగురు శత్రువులు మనసులో లేస్తారు. ఈ లేచేటప్పుడు పరిశీలన అవసరం. కోపము లేకుండా ఉండు అని ఎప్పుడూ చెప్పకూడదు, తప్పది. కోపము ఉండాలి. ఎలా ఉండాలో తెలుసా అండి? మీ అదుపులో ఉండాలి. కోపము కార్యసాధనకు పనిముట్టు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ విషయాన్ని. మీరు అన్ని వేళలా సామముతో కార్యాలు అవ్వవు. నా కొడుకే ఉన్నాడు అనుకోండి, ఒక్కొక్కసారి నేను వాడిని కోపడవలసి ఉంటుంది. కానీ ఆ కోపం ఎలా ఉండాలో తెలుసా అండి? నేను తెచ్చి పెట్టుకోవాలి.
తెచ్చిపెట్టుకున్న కోపం అయి ఉండాలి, కానీ కోపమునకు నేను వశుడను కాకూడదు. అయితే ఇన్ని చెప్తున్నారు కదా, మీరు వశుడు కాకుండా ఉన్నారా అంటారేమో. నేను మీ అందరికన్నా తక్కువ అన్న విషయంలో. నాకు కోపం ఉంది, కానీ దాన్ని నిగ్రహించే ప్రయత్నం చెయ్యకపోతే పాడవుతాడు. అలాగే కామము, సనాతన ధర్మము యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది మీరు గుర్తించండి. అన్నిటినీ తీసుకెళ్ళి ధర్మానికి వేసి ముడేస్తారు. ధర్మంతో ముడిపడ్డాయనుకోండి ఇబ్బంది ఉండదు. మీరు వివాహం చేస్తే సంకల్పం ఒకటే చెప్తాం, ధర్మ ప్రజాపత్యర్థం. శరీరమునందు కామము, మనసునందు కామము పొటమరించకుండా ఉండదు. కామము వయసులో కలిగి తీరుతుంది, కానీ ఆ కామమును ధర్మబద్ధం చేస్తారు. అందుకే కామపత్ని అని పిలవరు భార్యని, ధర్మపత్ని అని పిలుస్తారు. ఆమె యందు తన తేజస్సును నిక్షేపిస్తాడు. దాని వలన సత్సంతానమును పొంది పితృరుణం నుంచి విముక్తుడవుతాడు. తన కామము తన భార్య ఎందుంటే కామము ధర్మబద్ధము. తన కామము అన్యస్త్రీ యందు ప్రవేశిస్తే వెంటనే సమూలంగా నాశనం అయిపోతాడు. నివర్తయమనోమత్త స్వజనీ క్రియతాం మనః అంటుంది సీతమ్మ. అందుకే నీ మనస్సుని తిప్పు. కామం ఉండకూడదని రావణ నేను అంటలేదు. నీ కామము నీ భార్యల యందుంచు, నువ్వు నువ్వు ధర్మాత్ముడవు. నీ కామము నాయందు ప్రసరించింది అంటే సీతమ్మ యందు, ఇది మూలఘాతి పడిపోతుంది. నీ నీతో ఊరుకోదు, నీతో పాటు నీ వంశమంతా నశించిపోతుంది, లంకంతా కాలిపోతుంది. వినలేదు, ఏమైంది? అరిషడ్వర్గములు లోపల లేవడమే శాంతి నశించడానికి కారణం. కాబట్టి సనాతన ధర్మంలో ఎప్పుడూ ఏం చెప్తారంటే, ఈశ్వరుణ్ణి మనం అడగవలసినది ఏమిటి అంటే, మీరు పది మంది శాంతిని పాడు చెయ్యకుండా ఉండడమే మీరు శాంతిని స్థాపించడం. మీరు శాంతంగా ఉండడం శాంతి అని అనుకోకండి. ఇంకొకరి శాంతిని మీరు భంగపరచకుండా ఉండాలి, ఇంకొకరి మనస్సు మీరు ఖేద పెట్టకుండా ఉండాలి. అలా ఉండగలిగినటువంటి ప్రజ్ఞ దేని వలన వస్తుంది అంటే, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగితే తనని తాను పరిశీలించ పరిశీలించుకోవడం వస్తుంది.